గారికి మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి పేరు పేరున నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ అనేది పేద ప్రజల పార్టీ. తెలుగు రాష్ట్రాలకు గర్వకారణంగా ఈరోజు పండగ వాతావరణం ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం కోసం ఎంత కష్టపడుతున్నారో, అదేవిధంగా నియోజకవర్గం కోసం నిత్యం కష్టపడుతున్న ఎమ్మెల్యే గారికి ఆయన నాయకత్వంలో పని చేస్తున్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. అదేవిధంగా ప్రజలకు సంక్షేమ పథకాలు కానీ, నియోజక అభివృద్ధి కోసం కానీ ఆయన నాయకత్వంలో ఆశీర్ల కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మహిళా నాయకురాలు పర్వీన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసిన అందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వెయ్యి తొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించబడింది. తెలుగుదేశం స్థాప పార్టీ స్థాపించబడి ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మకటం లేని మహారాజుల సినీ ఫీల్డ్ లో ఏకైక నాయకుడిగా వెలుగొందుతున్న సమయంలో ఆ రోజు ఒకే పార్టీ, ఎక్కడ చూసినా సంక్షేమ కార్యక్రమాలు లేకుండా మేమేలే ఎమ్మెల్యేలు, మేమేలే ఎంపీలు అని చెప్పేసి ఆ రోజు ఏసీ గదులకు పరిమితమై ఎక్కడ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రజల కోసం ఆలోచన లేని విధంగా పరిపాలన సాగేది. ఆ విధంగా చూసి ఆ రోజు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ప్రజలే దేవుళ్ళు, సమాజమే మన దేవాలయం అని చెప్పేసి ఆ రోజు రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించి అతి కొద్ది సమయంలోనే ముఖ్యమంత్రిగా అయిన వెంటనే పరిపాలన సాగించి ఆ రోజు బడుగు బలహీన వర్గాల కోసం అయితేనేమి, మహిళల కోసం అయితేనేమి, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు అయితేనేమి, ఆ రోజు మైనార్టీ కార్పొరేషన్ అంట ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడమే కాకుండా ఆ రోజు పెన్షన్లు కూడా తెలుగుదేశం పార్టీనే శ్రీకారం చుట్టి పెన్షన్లు ఇవ్వడం జరిగింది.
అది కార్యకర్తల బలం. ఈ రోజు కదిరి నియోజకవర్గం నుంచి తీసుకుంటే దాదాపు ఇరవై సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవంతో తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ కార్యకర్తలకు అండదండలు అందించిన విధానాన్ని ఈ రోజు మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాయకుడు అంటే కార్యకర్తల తోటి, కార్యకర్తలు కూడా నడిచే వ్యక్తి నాయకుడు అనిపించుకుంటారు. అలాంటి నాయకులకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. దీన్ని ప్రధానంగా నమ్మిన నందమూరి తారక రామారావు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మన అన్నగారిని ప్రోత్సహించిన విధానంలో భాగంగా ఈరోజు అన్నగారి శాసనసభ్యులుగా మన ముందు ఉన్నారు. దానికి కదిరి నియోజకవర్గం అదృష్టం. అంతేకాకుండా కదిరి నియోజకవర్గం అభివృద్ధిలో ముఖ్యంగా దళిత సామాజిక వర్గాలుగా మేము గుర్తు చేస్తా ఉన్నాం ఈరోజు ఎమ్మెల్యే గారికి. దళిత సామాజిక వర్గాల్లో చదువుకున్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు, విద్యార్థులు, విద్యావంతులు. వీళ్ళందరినీ ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై కందికుంట.
చేసినటువంటి పసుపు సైనికులందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. పంతొమ్మిది వందల ఇరవై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు సినిమా ప్రపంచంలో తెలుగు రాష్ట్ర ప్రజలు తన గుండెల్లో పెట్టుకున్నటువంటి ప్రజలను ఏదో విధంగా మంచి చేయాలి, సేవ చేయాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ఏం చేయాలి అని ఆలోచన చేస్తున్న తరుణంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కనుసనల్లో ఆంధ్రప్రదేశ్ లో తెలుగు ప్రజలందరి యొక్క ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకెట్టు పెడుతున్న రోజులు, అలాంటి రోజులు చూసినటువంటి నందమూరి తారక రామారావు గారు ఎస్ రాజకీయ పార్టీ పెట్టాలి, ప్రజలకు సేవ చేయాలి, తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని దిశ దశలా వ్యాపింపజేయాలి అని ఆలోచించి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం చేయడం జరిగింది. అలా జరిగినటువంటి పార్టీ కేవలం తొమ్మిది నెలల్లో అధికారాన్ని చేజిక్కించుకుంది. దాదాపుగా లోక్సభలో కూడా అప్పట్లో నలభై రెండు లోక్సభ సీట్లు ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే ముప్పై ఐదు సీట్లు గెలిచి కాంగ్రెస్ పార్టీ గుండెల్లో దడ పుట్టించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని భూస్థాపితం చేయాలని ఎంతో మంది కలలు కంటున్నా వారి కలలు కలలుగానే మిగిలిపోయాయి. వారు భూస్థాపితమవుతున్నారు కానీ నలభై మూడు సంవత్సరాలుగా కార్యకర్తల యొక్క బలంతో, కార్యకర్తల యొక్క ఆవేశంతో ఈ పార్టీ ముందుకు నడుస్తూనే ఉంది, నడుస్తూనే ఉంటుంది. ఎప్పటికీ చిరస్థాయిగా తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల గుండెల్లో వెలిగెత్తుతూనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పార్టీని
చెంతకు రాకోకుండా వారు ఏసీ రూమ్లలో కూర్చొని నిర్ణయాలు తీసుకునే సమయంలో ఈ రాష్ట్రంలో ప్రజలు అల్లకల్లోలం అయిపోయారు, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు. అంతా పెత్తందారుల రాజ్యమే జరుగుతూ ఉంది. పేద ప్రజలకు కూడు గూడు నీడ కావాలి. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం లాంటి ఒక తెలుగుదేశం పార్టీ రావాలా అని చెప్పి సంకల్పంతో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన తిరుపతిలో శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పార్టీ ఆవిర్భావం చేసిన చేసిన ఘనత నందమూరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి దక్కింది. మీ అందరికీ తెలుసు, ఆ రోజుల్లో మేము ఎక్కడైనా ఎమ్మెల్యేని కలవాలంటే కూడా చాలా గగనమయ్యేది. కానీ అటువంటి పరిస్థితుల్ని రూపుమాపి ఎవరు ఎన్టీ రామారావు గారు అభ్యర్థి పెడితే వాళ్ళందరూ గెలిచిన గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అటువంటి పార్టీ ప్రజలు తొమ్మిది నెలల్లోనే ఈ రాష్ట్ర అధికారాన్ని ఇచ్చినటువంటి ప్రజలు నందమూరి తారక రామారావు గారికి, అదే విధంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు, అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్నారు. అదే విధంగా ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా ఉన్నాను, పేద ప్రజలకు అండగా ఉంటాను, ఉన్నాడు, ఉంటాడు కూడా అని చెప్పి మా నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.
ఆవిర్భావ సభకు ఇచ్చేసిన కార్యకర్తలకు మరియు నాయకులకు పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ రోజు రామారావు గారు సినీ పరిశ్రమ ద్వారా ప్రజలు పడే కష్టాలు, ప్రజలు పడే మనోవేదన, ఆ రోజు ఒకే ప్రభుత్వం నీడలో ఉండి ఒక ఎమ్మెల్యే ఎక్కడో ఉండి ఒక సర్పంచ్ కు బీడీలు కట్టించి ప్రజల చేతికిచ్చి ఓట్లు వేయించుకొని ప్రజలకు రాజకీయం అంటేనే తెలియదు, వాళ్ళు ఏం చెప్తే చేసేవాళ్ళు. ఇవన్నీ తెలుసుకున్న రామారావు ప్రజలకు ఆత్మ గౌరవంగా బతకాలని, గౌరవంగా బతకాలనే ఉద్దేశంతో ఒక తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించి అన్ని కులాల్లో ఉన్న పేదలకు రాజకీయం అంటే తెలియజేసి రాజకీయం ద్వారా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీటీసీలు గెలిచే విధంగా ప్రతి ఒక్క కులంలోనూ ప్రతి ఒక్క పేదవానికి అవకాశం కల్పించి, అలాగే ఆ ఆ దినాలలో అన్నముతో కానీ ప్రజలు ప్రతి ఒక్క దాంతో ఇబ్బంది పడేవారు. ఆ రాజు రామారావు వచ్చిన వెంటనే రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చి ప్రజలకు ఆకలి తీర్చిన మహానుభావుడు. అలాగే అప్పటి నుంచి కూడా ఎన్నో ఒడిదుడుకులు ఒడిదుడుకులు ఒత్తుకుంటూ కూడా కార్యకర్తలు తెలుగుదేశానికి అండగా నిలబడి ప్రభుత్వాన్ని ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కానీ ప్రభుత్వం ఈ రోజు అపూర్వమైన మెజార్టీ గెలిపించి మన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఒక దిట్టు ప్రజా సంక్షేమము, అలాగే రాష్ట్ర అభివృద్ధి భావితరాలకు ఉపయోగపడే విధంగా పోలవరం ప్రాజెక్టు, అమరావతి, అలాగే రోడ్లు, అమరావతి అభివృద్ధి చేసి ప్రజలకు వచ్చే ఉద్యోగాల గురించి సాయం చేయాలనే ఉద్దేశంతో మనకు చంద్రబాబు నాయుడు గారు ఎంతో
సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్ళు అని చెప్పి ఒక విప్లవాత్మకమైనటువంటి రాజకీయ సిద్ధాంతంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మనందరము తెలుగుదేశం కార్యకర్తలు అందరం కూడా సామాన్య ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. తెలుగుదేశం ప్రస్థానం ఈ నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో మనం చేరుకున్న మైలురాళ్ళు, మనం ప్రవేశపెట్టిన పథకాలు ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతున్నాయి. వాటన్నిటినీ మనం ఒకసారి నెమరు వేసుకోవాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే మనం చేసిన, మన పార్టీ చేసిన గొప్ప పనులు ఒకసారి తెలుసుకుంటే మనకు కూడా గుండెల నిండా ఉత్సాహం వస్తుంది. ఇందాక చాలా మంది వక్తలు చెప్పారు,
పేద ప్రజల ఆకలి తీర్చడానికి రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ఇవాళ దేశవ్యాప్తంగా అమలవుతోంది. అలాగే అన్నా క్యాంటీన్, అలాగే మన మహిళామణులకు మహిళా సాధికార కోసం కోసం బాగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మహిళామణులకు ఆస్తిలో వాటా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నలభై సంవత్సరాల తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా దాన్ని అమలు చేస్తున్నారు. మనం నలభై సంవత్సరాల క్రితమే కల్పించాం. అలాగే మహిళామణుల కోసం ప్రత్యేక యూనివర్సిటీ స్థాపించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, పద్మావతి మహిళా యూనివర్సిటీ. అలాగే మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాగే వృత్తి విద్యా అవకాశాల్లో మహిళలకు రిజర్వేషన్ కల్పించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే స్థానిక సంస్థల్లో బడుగు బలహీన వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే మైనార్టీ సోదరులకు దేశంలోనే మొట్టమొదటిసారిగా మహిళా ఫైనాన్స్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ స్థాపించిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. అలాగే ఇరిగేషన్ లో నదీ తీరాలకు దూరంగా ఉన్న రైతులకి న్యాయం చేయడం కోసం లిఫ్ట్ ఇరిగేషన్ ఆలోచన చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. దాని ఉదాహరణకి ఇవాళ చూస్తున్నాం, హంద్రీనీవా కాలువను చూస్తున్నాం, తెలుగు కాలువను చూసాం. అలాగే నదుల అనుసంధానం గురించి ఆలోచన చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. పోలవరాన్ని చూస్తున్నాం ఇవాళ మనం. అలాగే మామూలుగా మనం ఏదైనా ఫ్రిడ్జ్ ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు కొనుక్కుంటే యూజర్ మాన్యువల్ వస్తుంది, దీన్ని ఎట్లా వాడాలి అని చెప్పనేసి. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి మాన్యువల్ తయారు చేసిన, వాళ్ళ వర్క్ మాన్యువల్ తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మనం ఇవాళ చూస్తున్నాం సచివాలయ ఉద్యోగులు వాళ్ళ పరిస్థితి. కొత్తగా ఇంకొక ప్యారలల్ వ్యవస్థను స్థాపించడం మూలంగా పాత వాళ్ళు చేయాలా కొత్త వాళ్ళు చేయాలా అనే దాంట్లో కొంతమంది మీద వర్క్ లోడ్ పెరుగుతుంది. ఇదంతా కూడా జాబ్ మాన్యువల్స్ లేకపోవడం మూలంగానే ఉద్యోగులకు వాళ్ళు చేయాల్సిన జాబ్ మాన్యువల్ ఏది, వాళ్ళు చేయాల్సిన పనులన్నీ విశదీకరిస్తూ జాబ్ మాన్యువల్స్ తయారు చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. ఇలాగ ఎన్నెన్నో ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అటువంటి ఎన్నో ఉన్నతమైనటువంటి పథకాలకు రూపకల్పన చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ మనం వివిధ స్థాయిల్లో, గ్రామ స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ చాలా చాలా మంది మహానుభావులు నలభై మూడు సంవత్సరాలుగా పార్టీని మోస్తూ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఎందరో మహానుభావులు, వాళ్ళందరికీ వందనాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై కందికుంట.